నా బ్యాగ్లో ఉందన్న.
బ్యాగ్లో.
కార్లేండి తెగ.
రెండు లోపల దిగేస్తారు ఇరవై ఇరవై జరుగుతుంది. ఫార్టీ ఎయిటా?
సార్ ముందుకు వచ్చేసారు సార్. దయచేసి ఆ లాస్ట్ బెంచీలో కూర్చున్న వాళ్ళు ఫ్రంట్కి రండి సార్. లాస్ట్ కూర్చున్న వాళ్ళు ఫ్రంట్కి రండి.
వార్తలైతే అంతగా నిజం కాదు.
చంటి
కోవిడ్ కేసులు ఆహ్, గుంటూరులో ఒక రెండు ఐడెంటిఫై అయినాయి.
రావట్లేదు.
వాళ్ళు శాంతినగర్‌కి చెందిన వాళ్ళు. వాళ్ళకి మేము వాళ్ళ ఇంటికి దగ్గరికెళ్ళి
నీ మీద పెట్టానా?
డౌన్ చేయి,
మరి
చూసాము. అక్కడ ఏం లేవు.
డౌన్ చేయి.
వాళ్ళు లేరు వాళ్ళు కూడా.
ఏయ్
నీ మీద పెట్టానా?
తర్వాత ముసునూరు నుంచి ఒక లేడీ ఒక ఆవిడొచ్చి టెస్ట్ చేయించుకున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్‌లో ఉన్నారు.
సీనియర్ దించు,
ఆవిడ కూడా మాకు ట్రేస్ ఔట్ అవ్వలేదు. పాజిటివ్ కేసు అని అని తెలిసిందని చెప్పారు. మీరు గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారిని అడిగితే ఆ కేసు గురించి ఏమైనా వివరాలు చెప్తారు. అలాగే జిల్లాలో ఎక్కడ కూడా కరోనా కేసులు ఏమీ లేవు నాకు తెలిసి అయితే. మొత్తం అందరు పీహెచ్సీ డాక్టర్స్ అందరికీ కూడా అలర్ట్ చేసాము. వాళ్ళందరికీ కూడా ఆహ్, మామూలుగా జాగ్రత్తలు తీసుకోమని, ఏమైనా జ్వరం కేసులుంటే ఆహ్, మాస్క్ పెట్టుకోవడము, తర్వాత హ్యాండ్ శానిటైజేషన్ కొంచెం పరిశుభ్రంగా ఉండడము
డౌన్ చేయి, డౌన్ చేయి,
డౌన్ చేయి బ్రదర్,
చిన్ని మరి.
చేస్తే సరిపోద్ది. ఎవరు కూడా భయాందోళనకు గురాల్ గురవ్వాల్సిన అవసరం అయితే లేదు.
డౌన్ చేయి, డౌన్ చేయి.
ఆహ్, ఎక్కడ కూడా కేసులు లేవు.
మొహం కనబడుతుంది.
వచ్చినా కానీ వెంటనే ఇద్దరు కూడా వాళ్ళు స్టేబుల్ అయిపోయారని మాకు మేము కనుక్కున్నాము. ఏం లేవు.
డౌన్ చేయి.
త ఫర్దర్‌గా కేసులు అయితే ఇక్కడేమి ఇంకా లేవండి.
కాదు మేడం, కలెక్టర్ ఆఫీస్లో వచ్చింది అంటున్నారు కదా, అవి ఎంతవరకు కరెక్ట్?
కలెక్టర్ ఆఫీస్లో నాలుగు ఉన్నాయి.
ఐదుగురికి వచ్చింది.
టెస్టులు చేయించుకున్నారు. చేయించుకుంటే వాళ్ళందరికీ నెగిటివ్ అని వచ్చిందండి. కేసులు అయితే లేవు. మొత్తం చేయించుకున్నారు, నెగిటివ్ అనే వచ్చింది రిజల్ట్స్ అన్నీ. ఏమీ లేవు.
మా టోటల్ జిల్లాలో ఎన్ని కేసులు ఉన్నాయి మేడం అసలు మామూలుగా ఇప్పుడు?
ఆ! ఇప్పటికైతే నా దృష్టికైతే లేవు.
ఒకటి కూడా.
అవి కూడా ఫస్ట్ ఆహ్, మూడు రోజుల క్రితం తెలిసిన కేసులు రెండు కూడా మణిపాల్ హాస్పిటల్‌లో, ప్రైవేట్ హాస్పిటల్‌లో వేరే టెస్టులు చేయించుకున్నప్పుడు ఇది కూడా చేస్తే రొటీన్‌గా అది పాజిటివ్ అని చెప్పి తెలిసి వచ్చింది. ఎక్కడ కూడా లేదు. ఒకవేళ వచ్చినా మేమంతా రెడీగా అప్రమత్తంగా ఉండడం జరుగుతుంది. ప్రజలైతే భయాందోళనకి గురవ్వాల్సిన పనైతే లేదు. అందరూ కూడా ఈ సీజనల్ డిసీజెస్ ఉన్నాయి కదా! ఫీవర్ కేసెస్ వాటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడము.
ఏ లోగో దించు, కనబడతలే.
ఒకవేళ కరోనా కేసులు వస్తే పాజిటివ్ అని వస్తే హోమ్ ఐసోలేషన్ సరిపోద్ది. Five to one week home isolation ఉంటే సరిపోద్ది. దీని గురించి పెద్దగా భయ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది చాలా వీక్ స్ట్రెయిన్ తో వచ్చే కేసెస్.
పైకి పెట్టలేదు, పైకి పెట్టమను.
ఎందుకంటే మనందరికీ కూడా ముందుగా మనం అందరం కూడా వ్యాక్సినేషన్ తీసుకున్నాం కదా, వ్యాక్సిన్స్ వేయించుకున్నాం దీనికి సంబంధించి. అందుకనే ఒకవేళ కరోనా వచ్చినా కానీ అది డేంజరస్గా మారే అవకాశం అయితే లేదు. ఇదివరకు ఏ Variant అది ఆ వివరాలు ఏమి కూడా నాకు తెలియవు.
వేరియంట్ ఏ వేరియంట్ ఉంది మేడం present?
నేను తెలుసుకుని మీకు తెలియజేస్తాను.
Okay madam, thank you madam, thank you madam, thank you madam.
ఆ ఫోన్ తీసేయాలి మరి.